అంటే పోయిన వీక్ మామూలుగా వచ్చాను, చూసి వెళ్ళాను. ఈ వీక్లో 2 తీసుకున్నాను. ఎట్లా అంటే ఒక విధంగా చూసుకుంటే ఎక్కువ అన్నట్లు అనిపిస్తుంది. బర్రెలు ఎక్కువే ఉన్నాయి, దుడ్డలు ఎక్కువనే ఉన్నాయి. ఒకటి 5 months pregnant 2 పూట్ల పాలిస్తుంది, ఒక 3 months pregnant 2 times పాలిస్తుంది. మామూలుగా ఇంకా ఫస్ట్ నుంచి అలవాటు అనమాట రైతు వారీగా. లేదు, బయట సేలే ఉన్నాయి. లీటర్ వచ్చేసి 80 రూపాయలు ఉంటాయి మా దగ్గర. లేదు, మేము ఓన్ సేల్ చేసుకుంటాం. 2 గీతలకు కలిపి 10,000. సంతలు ఉంటాయిలే కానీ క్వాలిటీ దొరకవు మనకి ఆడ. ఇంత బ్రీడ్ క్వాలిటీ కానీ మనకి ఆ ఏరియా దొరకవు. కొందామని పోయిన వీక్ వచ్చాము, కానీ సెట్ అవ్వలేదు మనకి, ఏం రేటు కొంచెం అనుకూలంగా లేదు. ఈ వీక్ వచ్చాను, తీసుకున్నాను, అనుకూలంగా ఉన్నాయని. మార్కెట్ తీసుకోవచ్చు కానీ చూసి తీసుకోవడం బెస్ట్.
ఎర్రగడ్డ రావడం ఫస్ట్ టైం అన్న ఇక్కడ. అన్న ఇంచుమించు 30,000 ఒకటి పడ్డదన్న. అన్న
రైతుల దగ్గర తీసుకున్నారా లేకుంటే రైతుల దగ్గర తీసుకున్నారా లేకుంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నారా?
అన్న మాకు బేరాగాళ్ళు ఎవరు రైతులు ఎవరు అర్థం కాలే. మేము రైతులే అనుకొని తీసుకున్నాం వాళ్ళ దగ్గర తీసుకొని ఇప్పుడు మేము కూడా పెంచుకోవడానికి తీసుకెళ్తున్నాం అన్న.
అంటే dairy farm ఇట్లా ఏమైనా ఉన్నదా లేకుంటే dairy farm ఇట్లా ఉన్నదా బండ్లది?
అన్న లేదన్న, మా దగ్గర చేను ఉంది, చేనులో మేపుకొని ఇట్లా అడవి ఉంది మా దగ్గర పక్కకు, అడవిలో మేపుకుంటాం మేము.
అందాజ ఎన్ని బర్రెలు ఉంటాయి?
మా దగ్గర ప్రస్తుతం అయితే ఇంటి దగ్గర అయితే ఓ 10 బర్రెలు ఉన్నాయి. ఈ పడ్డలు బాగుంటాయని తీసుకుంటున్నాం అన్నా.
ఏ బ్రీడ్?
ఇది ముర్రా అనుకుంటానా?
ముర్రా రెండు ఒకటే, రెండు ముర్రానే.
రెండు ఒకటి రెండు.
వికారాబాద్ జిల్లానా. ఫస్ట్ టైం అన్న రాకడ ఇది, ఇదే ఫస్ట్ టైం నేను రాకడ. ఇది వ్యాపారంతో కొన్నాం మేము, వ్యాపారం చేసే టైం తన 1,40,000 పడ్డదన్న. ఇది రెండు ఆడి దుడ్డలు అన్న, ఆడి దుడ్డలు. ఈ బ్రీడు సంగతి ఏం నాకు అంత ఐడియా తెలియదు అన్న. హర్యానా, హర్యానా వీడు 1,40,000 పడ్డది. మేము వ్యాపారంతో కొన్నాం. ఇప్పుడు ఫస్ట్ టైం మేము కొనుక్క మీద ఇక్కడ ఫస్ట్ టైం ఎర్రగడ్డ వచ్చుడు ఇక్కడ చెప్పారు. కానీ నడమ బ్రోకర్ ఉండి ఇప్పించిన నాకు ఆయన. dairy farm ఏం లేదన్న, ఖాళీ సాదుకోవడానికి మేము రైతులం, మేము ఖాళీ సాదుకోవడానికే. dairy farm గిట్లా ఏది లేదు. ఇక మేము ఒకటి చెప్తే చెప్పని బట్టి ఇక తవ్వుకుంటా రేటు తవ్వుకుంటా అంటే వస్తే ఏం తవ్వుకోలేదన్న. ఇక్కడ అక్కడ సర్దనారు వికారాబాదు ఇదంతా ఒకటే రేటు ఉంది. ఇక్కడ గిట్లా ఇంకా ఎవ్వుకుండ్రు బ్రోకర్స్.
ఇక్కడ ఎక్కువ ఉన్నారు, అక్కడ ఎక్కువ, మొత్తం మీద మిక్సింగ్ ఉన్నదంతా. బ్రోకర్ చెప్పిన మాట నింటారు వాళ్ళు వ్యాపారులు ఇట్లా. మార్కెట్ మంచిగా ఉన్నది, జర చూసే ఉన్నది. అక్కడ దుడ్డలు ఎక్కువ వచ్చినాయి ఆయన ఈరోజు. దుడ్డలు జర మంచిగా నచ్చినాయి అట్లా అనుకుంటున్నాం మేము. ఇక దాన్ని కాశీ నుంచి కొన్నాం, అది బ్రీడ్ మంచిది అన్నట్టు. ఇక కాశీ నుంచి అది రేట్ అనేది ఉండని ఏమన్నా ఉండని ఇక మనం సాదుకుంటాం కదా అట్లా అన్నట్టు జర ఇక దాన్ని మంచిగా అన్నట్టు కొన్నాం మేము దాన్ని. ఇంటికాడ ఏం లేవు అన్న, ఇదే ఫస్ట్ టైం మేము కొనుడు. ఆవులు ఉన్నాయి, ఆవులు ఒక 2 ఆవులు ఉంటాయి. ఇక పాల రేటు తగ్గింది అన్నట్టు ఇక కొన్నాం మేము. ఏం లేదన్న, ఇక 2 టీఎం dairy farm పెడతామన్న, ఒక 4 ఉంటేనన్నా పెడతాం కానీ అంత పూర్తిలో ఏం లేదా. మళ్ళీ ఒకటి ఇంకొకటి తీసుకొని పోతామన్న, మళ్ళీ రావాలి నెక్స్ట్ టైం వస్తామన్నట్టు. సేమ్ దుడ్డేనన్న, మళ్ళీ దుడ్డేలు ఇంకా 2 పెట్టి చేద్దామన్న.
సంగారెడ్డి జిల్లా అన్న.
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
సెకండ్ టైం అన్న ఇది.
ఎట్లున్నాయి అన్న ఈరోజు బర్రెలు?
రేట్లు బాగానే రేట్లు ఉన్నాయి అన్న. ఇది మాకు 65,000 చెప్పిండు అన్న. ఇది 65,000 చెప్పిండు.
ఎంత చెప్పిండు? 65,000 చెప్పిండా? అంటే రైతుల దగ్గర తీసుకున్నారా లేకుంటే బేరకాల దగ్గర తీసుకున్నారా?
బేరకాళ్ళ దగ్గరనే తీసుకున్నాం అన్న.
ఏ బ్రీడ్ అన్నది?
ఇది జఫ్రాబాదీలో ఇంకో టైప్ అన్న ఇది. బర్రెలు ఉన్నాయి అన్న, 8 బర్రెలు ఉన్నాయి అన్న మా దగ్గర.
అంటే dairy farm ఇట్లా పెట్టాలనుకుంటున్నారా?
అవునన్న, dairy farm పెట్టాలనుకుంటున్నాం, ఇంకా తీసుకోవాలనుకుంటున్నాం అన్న. ఇంకా
అందాజ ఎన్ని బర్రెలు ఉంటాయి ఇంటికాడ?
అన్న
అందాజ ఎన్ని బర్రెలు ఉంటాయి?
10 బర్రెలు ఉంటాయి అన్న.
ఎట్లుంటే
ఇది 3 నెలల సూడి అని చెప్పారు అన్న.
3 నెలల సూడు అని చెప్పారు. అంటే సూడు కన్ఫామ్గా లేదు.
లేదు, చెక్ చేయాలి మనం నెల అయినాక.
నెల
dairy farm కోసమే తీసుకున్నాం అన్న.
dairy farm అంటే ఊళ్ళో పాల రేటు ఎట్లున్నాయి?
పాల రేటు మా దగ్గర 60 రూపాయలు అన్న పాల రేటు.
పాల అంటే కేంద్రం
కేంద్రంలో వస్తాం అన్న మేము.
బయట వస్తే
బయట వస్తే 80 రూపాయలు అన్న. చాలా రేట్లు ఉన్నాయన్న ఈరోజు. మాకు ఇది 53,000కు పడ్డది అన్న.
అంటే బర్రెలు ఎక్కొచ్చినాయా లేకుంటే
పడ్డలే ఎక్కువ వచ్చినాయి అన్న.
పంటలు
అవునన్న, బ్రోకర్ దగ్గరనే తీసుకున్నాం.
రైతుల దగ్గర తీసుకోలేరు.
లేరు రైతులు ఎక్కువ తీసుకురాలేరు, ఇది ఎక్కువ బ్రోకర్లే వచ్చారు అన్న ఇవాళ. ఇది మాకు 53,000 పడ్డది అన్న. ఇది రేట్లు బాగానే రేట్లు ఉన్నాయి అన్న. మేము బేరకాల దగ్గరనే తీసుకున్నాం అన్న. 65,000 చెప్పారు అన్న మాకు. మాకు 3,000 అయితే అన్న ట్రాన్స్పోర్ట్.
ఇదే ఫస్ట్ టైం.
ఎట్లుంది ఈరోజు బర్రెలు?
ఈరోజు రేటు మార్కెట్ బాగానే ఉంది. ఎక్కువ పడ్డలు వచ్చినాయి, ఆవులు తక్కువ ఉన్నాయి. రేట్లు ఆవులకు ఏం లేదు, బలరకు ఎక్కువ ఉన్నాయి. 1.50, 1.20 బర్రె మిరికాయని బట్టి చెప్తారు. బర్రె మిరికాయని బట్టి.
ఎంత చెప్పారు బర్రె?
ఇది 61.
61 చెప్పారు. మీరు ఎంత అడిగిర్రు?
మేము 45, 45, 45 అడిగినాం.
45కి అడిగారా?
45 నుంచి 65, 61 కొన్నాం. ఉన్నాయి బళ్ళు ఉన్నాయి, ఓ 4 బళ్ళు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
dairy farm కాదు, వ్యవసాయం ఉంది. అది వేటికి చూసుకుంటా బలర చూసుకుంటూ ఉందాం. మనం పాలు గ్యారంటీ, పాలు గ్యారంటీ. ఇక మనం మేత పెట్టిన తీరు. బయట వస్తే 48, 50. వాళ్ళు 1,50,000, 70, 80, 90 వీళ్ళకంటే వాళ్ళు ఎక్కువ చెప్తారు. రైతులు వచ్చారు, బొక్కలు వచ్చారు, అంత వచ్చారు.
రైతు దగ్గర తీసుకున్నారా బ్రోకర్ దగ్గర?
రైతు దగ్గరనే తీసుకున్నాం.
ఏ అస్త్రం అస్త్రం అన్న మస్తు రోజులు రావటి నెల వస్తుంది, నెల అవుతుంది.
బర్రె మీదకే ఉంది, మంచిగా ఉంది రేటు ఇలా.
బర్రెలు ఎక్కొచ్చినాయా లేకుంటే దూడలు ఎక్కొచ్చినాయా?
బర్రె ఎక్కాచి
బర్రెలు ఎక్కొచ్చినాయా? ఎంత చెప్పిర్రు అన్న? ఒక బర్రె
ఇది 95కి తీసుకున్నాం. 95కి ఇది 95.
90 తీసుకున్నారా? 95?
ఇది 75.
ఏది?
ఇగో ఇది
ఏ బ్రీడు?
ఇది హర్యానీ, ఇదేమో దూల.
అంటే సూడా లేకుంటే పాలిస్తున్నాయా?
చూడే చూడే.
ఎన్నైనా సూడి?
ఇది 5 నెలలు ఉంది, అది 6 నెలలు ఉంది.
ఇది 5 నెలలు, అది 6 నెలలు. పాలు ఎన్ని లీటర్స్ అన్నారు?
పాలు ఆ పూటకు పాలు చెప్పారు కానీ వాళ్ళు చెప్పినా అది ఎంత ఇస్తాయో లాస్ట్కి అప్పటికి.
అంటే అందాజ ఎన్ని ఇస్తుంది?
6-6 ఇస్తాయి, 6-6
6-6 ఇస్తాను. గ్యారంటీ పాలు లేకుంటే గ్యారంటీ?
గ్యారంటీ. వాళ్ళు బెరకలే, రైతులు తెలియరు కదా వాళ్ళు, వాళ్ళే తెస్తారు. 1,50,000 చెప్పారు దీనికి. అది 5 నెలలు.
5 నెలలు వస్తుంది. dairy farm ఇట్లా ఉన్నదా?
ఉంది, ఉన్నది. ఓ 8 ఉన్నాయి ఇప్పుడు, 8.
8 బర్రెలు ఉన్నాయి. ఇంకా అంటే dairy farm పెట్టాలనుకుంటున్నారా లేకుంటే
పెడుతున్నాం పెడుతున్నాం అన్న, పెడతాము ఒక 10 పెడతాము కానీ రేటు బాగుందని జర తొక్కులాడుతున్నాం. చెక్ చేపించాం, చెక్ చేపిస్తేనే ఉన్నది కదా. 5 6 నెలలు, 6 నెలలు, 5 నెలలు. మేము మళ్ళా సోలు మీద అమ్మేస్తాం.
మీరు అమ్మేస్తారు?
మోపు కచ్చినాక అమ్ముతాం.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అన్నారన్న?
2000 2000,
2000 2000, రెండు కలిసి 4000.
4000
చిట్టి వేయించినావా?
చీటీ చేపిస్తాం పోయేటప్పుడు.